నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఉనికి ఇవాళ ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. ఎందుకంటే ఇంతకాలం కల్వకుంట్ల ఫ్యామిలీ ఒక దొర అనే అహంకారంతో తెలంగాణ ప్రజలందరూ కూడా ట్రీట్ చేశారు. ఆ ఫ్యామిలీ పెద్ద ఎత్తున ఇవాళ బలవంతంగా కాలం వెలదీసినటువంటి ఆ నేతలందరూ కూడా ఇవాళ ఒక్కొక్కరుగా ఆ ఆ కుటుంబానికి దండం పెట్టి పార్టీ మారుతున్నటువంటి పరిస్థితులు ఎక్కువ శాతం తెలంగాణ రాజకీయాల్లో కనిపిస్తుంది. అయితే రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి కేకే నుంచి మొదలుకుంటే చాలామంది నేతలందరూ కూడా ఇవాళ పార్టీని వీడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మున్సిపల్ కౌన్సిలర్ల వరకు కూడా ఏ స్థాయి అనే సంబంధం లేకుండా ఇవాళ అందరూ కూడా పార్టీని వీడి Congress పార్టీలో జాయిన్ అవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఆరుగురు ఎమ్మెల్యేలు KCR కు గుడ్ బై చెప్పి Congress పంచన చేరారు. ఇక ఇప్పుడు ఎమ్మెల్సీల వంతు వచ్చిందంటగా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. గత కొద్ది రోజులుగా కాంగ్రెస్తో టచ్లోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్సీలు తమ అనుచరులతో సహా పార్టీ మారేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. సో ఇప్పుడు దానికి ప్రముఖంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో పన్నెండు అసెంబ్లీ సెగ్మెంట్లలో పది చోట్ల Congress అభ్యర్థులు గెలిచారు. స్టేషన్ గన్పూర్, జనగామ స్థానంలో బీఆర్ఎస్ గెలిచినా కూడా స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి Congress పార్టీలో జాయిన్ అయిపోయారు. తన కుమార్తె కడియం కావ్యను Congress పార్టీ టికెట్తో వరంగల్ ఎంపీగా గెలిపించుకున్నారు. ఇక ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎమ్మెల్సీల వంతు వచ్చింది. జిల్లాలో ఆ పార్టీకి ఐదుగురు ఎమ్మెల్సీలు ఉండగా ప్రస్తుతం వారంతా కూడా Congress పార్టీ గూటి గూటికి చేరడానికి రెడీగా ఉన్నట్టుగా కూడా టాక్ అయితే వినిపిస్తుంది. ప్రధానంగా మాజీ మంత్రి, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి బసవరాజ్ సారయ్య Congress పెద్దలతో చర్చలు కూడా పూర్తి చేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఆయన కూడా త్వరలో Congress పార్టీలో చేరే అవకాశం ఉంది. నేడో రేపో బసవరాజ్ సారయ్య Congress కండువా కప్పుకోవడం ఖాయం అనే వార్తలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇక మరో ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు, అట్లాగే మండలి వైస్ చైర్మన్ ఉన్నటువంటి బండా ప్రకాష్ ముదిరాజ్ సైతం ఇవాళ హస్తం గూటికి చేరబోతున్నట్లు కూడా చర్చ జోరుగా నడుస్తుంది. దానికి ఊతం ఇచ్చేలా కూడా బండా ప్రకాష్ రేవంత్తో భేటీ ఇవ్వడం కూడా కొంత ప్రధానంగా బలంగా మారిందని చెప్పుకోవాలి ఆ వాదనకు. సో ఇప్పుడు Congress ప్రభుత్వం హయాంలో మంత్రిగా పనిచేసినటువంటి బసవరాజ్ సారయ్య బీఆర్ఎస్లో చేరినప్పటి నుండి కూడా తగిన ప్రాధాన్యత లేకపోగా పార్టీలో ఎదగనివ్వకుండా తొక్కేయడంతో ఇన్నాళ్ళు తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టుగా తెలుస్తోంది. పార్టీ బలోపేతంపై KCR కు మొరపెట్టుకున్న పట్టించుకునే పరిస్థితి లేకపోవడంతో ఆయన కొంత సైలెంట్ అయినట్టుగా చెప్తున్నారు. ఇక మండలి వైస్ చైర్మన్గా ఉన్నటువంటి బండా ప్రకాష్కు కూడా పేరుకు పదవిలో కూర్చోబెట్టారు తప్ప పార్టీలో తగినటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదని కూడా ఆయన అనుచరులు అసంతృప్తి ఎప్పటి నుంచో ఉన్నారు. మరోవైపు ఉద్యమకారుడు, సీనియర్ రాజకీయ నాయకుడైనటువంటి ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడటంతో పాటుగా పార్టీలో ప్రాధాన్యత లేకపోవడంతో, లభించకపోవడంతో ఖచ్చితంగా ఆయన ఇప్పటికే తీవ్ర అసంతృప్తితో, అసహనంతో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు సొంత పార్టీలో ప్రాధాన్యత లేకపోవడం, అధికారంలో లేకపోవడంతో కూడా తమ వాళ్లకు న్యాయం చేయలేకపోతున్నామనే భావనలు ఇవాళ ఎమ్మెల్సీలు Congress పార్టీ వైపు చూస్తున్నట్టుగా ప్రచారం నడుస్తుంది. అది కాక బయటపడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పెద్దల అవినీతి అక్రమాలు, మరోవైపు పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారడం, ఇవన్నీ కూడా తమ రాజకీయ భవిష్యత్తుకు ముడిపడి దీనికోసం ఖచ్చితంగా KCR కు రామ్ రామ్ చెప్పాలని కూడా వాళ్ళందరూ ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. ఇక సీనియర్ రాజకీయ నేత రామసాయంకు శిష్యుడిగా పేరొందినటువంటి బసవరాజ్ సారయ్య హస్తం పార్టీలో వచ్చేందుకు చర్చలు జరుపుతున్నారని కూడా కొంత టాక్ అయితే వినిపిస్తుంది. ఆయనతో పాటుగా మరికొంతమంది ఎమ్మెల్సీలు సైతం ఇవాళ హస్తం గూటికి చేరుకుంటున్నారనే టాక్ వినిపిస్తుంది. ఇప్పుడు ఇదే Telangana Politics హాట్ టాపిక్గా మారింది. అతి త్వరలోనే ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్యతో కూడా కారు పార్టీని వీడి ఆయన మరో ఇద్దరు ఎమ్మెల్సీలతో కలిపి Congress పార్టీ కండువా కప్పుకుంటున్నారని చర్చ పొలిటికల్ సర్కిల్స్లో జోరుగా నడుస్తుంది. సారయ్య ఎపిసోడ్ ముగిశాక శాసన మండలిలో మిగిలినటువంటి ఎమ్మెల్సీలకు కూడా Congress పార్టీ గేట్లు తెరుచుకుంటాయంటున్నారు. నలభై మంది ఎమ్మెల్సీలు ఉన్నటువంటి శాసన మండలిలో రెండు సార్లు అధికారంలో కొనసాగినటువంటి బీఆర్ఎస్కు ముప్పై మంది ఎమ్మెల్సీలు ఉన్నారు. వారిలో ఇరవై మంది పార్టీ మారితే మండలిలో బీఆర్ఎస్ టెక్నికల్గా కాంగ్రెస్లో విలీనమైనట్లే. సో దీంతో కీలకమైనటువంటి బిల్లులు మండలిలో ఆమోదం పొందాలంటే ఖచ్చితంగా Congress పార్టీ బలం పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందుకే అధికార పక్షంతో మండలిలో కూడా కొంత కారు పార్టీని ఖాళీ చేయించడానికి ఖచ్చితంగా వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఈ ఎమ్మెల్సీలు అందరూ కూడా Congress పార్టీలో జాయిన్ అయితే ఖచ్చితంగా Congress పార్టీ బలం మండలిలో పెరిగే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. తద్వారా ఖచ్చితంగా కొంత మెజారిటీ నెంబర్ గేమ్లో రేవంత్ కొంత ముందంజలో ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు కూడా ఎమ్మెల్సీలు Congress పార్టీలో జాయిన్ అవుతున్నారనే వార్తను, మరోవైపు జాయిన్ అయితే లాభమా నష్టమా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.